దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మరి వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా బలపరచబడుతూ ఉన్నాము కనుక వాస్తవముగా పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని మాటలను చక్కగా మనం వింటూ ఉన్నాము. మరి దేవుని హృదయ ఆలోచనలన్నీ కూడా మనం తెలుసుకుని ఆయన యొక్క ఇష్టము చొప్పున మనం నడుచుకోవడానికి మన ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు వారు మరి ఆయన ప్రత్యక్షమైనప్పుడు వాడబారని కిరీటం అనేది మనం పొందుకునే వారముగా ఉంటున్నాం. మన అంశం ఏమిటంటే మంచి కాపరి అనే అంశం మీద కొన్ని ఆత్మీయ సత్యములను వింటూ ఉన్నాము గనుక మనలో చాలామంది మరి ఆయన మేపుచున్న గొర్రెలముగా మనం నడుచుకుంటూ ఉన్నామా అనేదే మన యొక్క ప్రశ్న. చాలామంది జీవితాలలో ప్రధాన కాపరి అయినటువంటి యేసుక్రీస్తు యొక్క అడుగుచాడలలో నడవలేని వారుగా మారుతూ ఉంటారు. ఉదాహరణకు గొర్రెలకు మేకలకు చాలా వ్యత్యాసం ఉన్నది. గొర్రెలు మరి కాపరి యొక్క మాటకు లోబడుతూ వాటిని అనగా కాపరి యొక్క అడుగుచాడలను అనుసరిస్తూ నడుస్తూ ఉంటాయి. కానీ మేకలను మనం గమనించేటప్పుడు అవి అటు ఇటు పరిగెడుతూ మరి కాపరికి లోబడనటువంటి మరి మూగ జీవములుగా మనం చూస్తూ ఉంటాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పటికీ దేవుని వాక్యమునకు మనము శ్రద్ధగా చెవియొగ్గినప్పుడు దేవుడు మనతో కూడా మాట్లాడును. ఆయన మాటలను మనం వింటున్నప్పుడు మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. మనము పని చేయుచున్న స్థలాలన్నిటిలో కూడా దేవుని ఘనమైన కార్యములను మనము చూడగలము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మరి అంశములోనికి మనం వెళదాం. కాపరికి ఉండవలసిన బాధ్యతలను గురించి మనము ధ్యానిస్తున్నాము గనుక మరి కాపరి తాను ఏ విధముగా మండ మందను మేపాలో, ఏ విధముగా మరి మందను గురించిన కార్యములను విచారించాలో, ఇలాగా కాపరికి ఉండవలసినటువంటి బాధ్యతలను గురించి మనము ధ్యానిస్తున్నాము గనుక దానిలో మొదటి విషయం ఏమిటంటే మందను మేపడము, రెండవది మందను కాయడము, మరి మూడవది గొర్రెలను మోయుట అనేది కాపరికి ఉండవలసిన ప్రాముఖ్యమైన బాధ్యత అయి ఉన్నది. ఈ రోజుల్లో ఒక కుటుంబాన్ని భరించాలంటే చాలా కష్టతరమైనటువంటి కార్యములుగా మనం గమనించగలం. ఎందుకంటే లోకములో జరుగుతున్న సంభవాలను బట్టి మరి కుటుంబములో మరి ఏ విధముగా పిల్లలను పోషించాలి, తాను కట్టుకున్న భార్యను ఎలా పోషించాలో, ఇలాంటి విషయాలన్నీ కూడా మనము గమనించినప్పుడు సాధారణముగా లోకములో ఒక భయంకరమైనటువంటి కార్యములు కా అలా చెప్పడం లేదు. కానీ మరి ఒక కుటుంబాన్ని నడిపించాలంటే ఆ కుటుంబ యజమాని ఏ విధముగా మరి తన కుటుంబాన్ని పోషించుకోవాలో ఆలోచించి నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఆవేశపూరితమైనటువంటి వర్తమానములను మీకు తెలియచేయడం లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచించి మరి దేవుని మార్గములలో మనం నడవడానికి ఈ వర్తమానములనేవి మీకు ఉపయోగపడుతున్నాయని నేను నమ్ముతూ ఉన్నాను. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెలను మోయుట మన ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు వారు మరి అనేక మందిని ఈ లోకములో చాలామంది పాపములోను అతిక్రమములోను పాపపు మార్గములలో నడుచుచున్న వారందరినీ నిమిత్తము కల్వారి శిలువలో ఆయన మరణించిన సందర్భం అనేది మనము చూడగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆ బాప్తీసమిచ్చు యోహాను ఇలా చెప్పుచూ ఉన్నాడు, ఇదిగో లోక పాప భారములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన పాప భారములన్నిటిని కూడా ఆయన మోసుకుని మనకు ఒక నెమ్మదిని కలుగు చేస్తాడు కలుగజేశాడు. మనలో ఒక విశ్రాంతిని కలుగజేశాడు. ఒకప్పుడు మనము దేవునికి దూరముగా ఉన్న సమయాలలో మరి దేవుడు మనలను ఎంతగానో ప్రేమించి మరి ఆయన మన పాప భారములన్నిటిని కూడా కల్వరిలో మోసాడు. ఆ పాప భారములను ఆయన మోసినందువలన మనము ఈరోజు నీతిమంతులుగా బ్రతుకుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రధాన కాపరి అయినటువంటి యేసుక్రీస్తు వారు మధ్యాకాశములో ఆయన తిరిగి రాబోచున్న ఆ వేళలో మరి ఆయనను ఎదుర్కోవడానికి మనమందరము కూడా సిద్ధపడుతూ వాడబారనటువంటి కిరీటము మన కొరకు సిద్ధపరచబడిన ఆ కిరీటమును మనం పొందుకోవడానికి ఆయన మేపుచున్న గొర్రెలముగాను, ఆయన కాయుచున్న గొర్రెలముగాను, ఆయన మోయుచున్న గొర్రెలముగాను మనం మార్చబడాలి. కనుక మందలోని గొర్రెలన్నయు ఒకే స్థితిలో ఉండేవి కావు. గొర్రె పిల్లలు అలాగే పాలిచ్చు గొర్రెల వంటివి మందలో కనబడుతూ ఉంటాయి. గొర్రె పిల్లలనియు పాలిచ్చు గొర్రెలను గురించి మరి దేవుని వాక్యము మనకేమి తెలియజేస్తూ ఉన్నదో యెషయా గ్రంథములో నలభైవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము గమనించినట్లయితే, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని చెప్పాడు. చూడండి, ఇక్కడ కాపరికి ఉండవలసినటువంటి మూడవ లక్షణం ఏమిటంటే, లేకుంటే ఆ కాపరికి ఉండవలసిన మూడవ బాధ్యత ఏమిటి అని మనం చూస్తూ ఉన్నాము గనక, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగములో నుండి మనం నేర్చుకోబోతున్నటువంటి కొన్ని ఆత్మీయ విషయములు ఏమిటంటే, మొట్టమొదటిగా ఉదాహరణకు యాకోబు యొక్క జీవితంలో మనం గమనించగలము, ఏశావును ఎదుర్కోవడానికి యాకోబు ప్రయాణమై వెళ్ళుచూ ఉండగా, మరి దానికి ముందుగానే యాకోబు యొక్క జీవితములో మనం చూడగలము, తనకు కలిగినది యావదాస్తిని కూడా మరి తన భార్యలను తన పిల్లలను ఆ ఒడ్డున దానికి ముందుగానే ఆ నది దాటక మును మునుపే వారిని ముందుగా దాటించాడు. తదుపరి ఒక రాత్రంతయు ఒక మనుష్య ఒక ఒక మనుష్యునితో పోరాడుచున్నట్లుగా దేవుని వాక్యములో మనము గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నన్ను ఆశీర్వదించితేనే తప్ప నేను నిన్ను విడువను అని చెప్పి యాకోబు ఏ విధముగా మరి అక్కడ చెప్పుచూ ఉన్నాడో, అలాగే దేవుని బిడలమైనటువంటి మన బ్రతుకులలో మనలను దేవుడు ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. కనుక ఈ ఆశీర్వాదములనేవి ప్రతి కుటుంబములో కలుగ చేయబడుతూ ఉన్నవి. అయితే ఇక్కడ ఒక మాట నేను మీకు తెలియచేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అదేమిటంటే, ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం గమనించేటప్పుడు యాకోబు భక్తుడు తాను మేపినటువంటి గొర్రెలను గురించి, అలాగే తాను ఏ విధముగా గొర్రెలను కాచాడో, మరి తన జీవితంలో ఆ గొర్రెలను గురించినటువంటి అవగాహన అనేది యాకోబుకు చాలా స్పష్టముగా తెలియచేయబడుతూ ఉన్నది. అదేమిటంటే పదమూడవ వచనములో ముప్పై మూడవ అధ్యాయము ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనములో, అతడు నా యొద్దనున్న పిల్లలు పసిపిల్లలనియు గొర్రెలను గొర్రెలు మేకలు పశువులు పాలిచ్చినవి అవియు నా ప్రభువుకు తెలియను, ఒక్క దినమే వాటిని వడిగా తోలిన ఎడల ఈ మంద అంతయు చచ్చును. చూడండి, ఒక కాపరికి ఉండవలసినటువంటి బాధ్యత గొర్రెలను మోసేవాడుగా ఉండాలి, పాలిచ్చు వాటిని మోయవాడుగాను, పసి పిల్లలను మోయవాడుగాను. మరి ఇలాంటి అనుభవములోనికి ఒక వ్యక్తి అనగా దేవుని సంఘమును నడిపించుచున్నటువంటి ఒక కాపరికి ఉండవలసిన లక్షణమై ఉన్నది. కనుక నా ప్రియ దేవుని చిన్నమా, ఇక్కడ యాకోబు ఏ విధముగా ఏశావును ఎదుర్కొని ఈ మాటలను చెప్పుచూ ఉన్నాడో, మరి యెషయా గ్రంథములో చదవబడిన ఆ మాటలను మనం గమనించినప్పుడు, పాలిచ్చు వాటిని మెల్లగా నడిపించుచు ఆ గొర్రె పిల్లలను తన రొమ్మున ఆనించుకుని అతడు ఆ ఎత్తుకుని వాటిని నడిపించుచున్నట్లుగా చెప్పబడుతూ ఉన్నది. మరి సంఘములో దేవుని బిడలమైనటువంటి మనలో ప్రతి ఒక్కరము కూడా ఒక కాపరిగా ఉన్న వ్యక్తి జీవితములో వారేమి చేయాలంటే, మోసేవారుగా ఉండాలి, అనగా భరించేవారుగా ఉండాలి. సంఘమును మరి సంఘములో ఉన్న బిడ్డలను మరి మోయొచ్చు ఉన్న అనుభవములో ఈ రోజుల్లో దైవ సేవకులైనటువంటి ప్రతి ఒక్కరికి ఈ లక్షణం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుకనే ఇశ్రాయేలీయుల యొక్క అరణ్య ప్రయాణముల గురించి మనం గమనించగలం. మోషే చెప్పుచున్నప్పుడు వారిలో అనేకులు దేవుడు మోసినట్టుగా చెప్పుచున్నాడు. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకుని వచ్చిన సంగతి మీరెరుగుదురు అని చెప్పుచూ ఉన్నాడు. యాకోబేమో ఏశావుతో ఇలాగ చెప్పుచూ ఉన్నాడు. మరి మోషే ప్రజలతో ఈ మాటలను చెప్పుచున్న సందర్భం ఏమిటంటే, ఇశ్రాయేలీయులను దేవుడు మరి వారిని భరించి మోసి వారిని గద్ద రెక్కల మీద మోసుకుంటూ మరి వారిని నడిపించిన విధానములన్నిటిలో కూడా మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుకనే మొట్టమొదటిగా ఇశ్రాయేలీయుల ప్రజల జీవితాలను మనం గమనించేటప్పుడు నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనములో దేవుడు గద్ద రెక్కల మీద మోయొచ్చు వచ్చాడు, మో మోసుకుంటూ వచ్చాడు. రెండవదిగా ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనములో మనుష్యుడు తన బిడ్డను ఎత్తుకున్నట్లు భుజము మీద ఎత్తుకొనుచూ వచ్చాడు. మూడవదిగా రొమ్మున మోయుచున్నటువంటి ఒక అనుభవం అనేది ఒక కాపరికి ఉండవలసినది గనుక యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనములో కూడా మనము గమనించగలుగుతూ ఉన్నాం. నాలుగవదిగా చంకను ఎత్తుకొనుచున్నాడని చెప్పి యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనములో మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఇలాగా ఒక కాపరికి ఉండవలసినటువంటి లక్షణములనేవి మన ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు వారు ఇలా మనలను భరిస్తూ, అనగా ఆయన రెక్కల మీద మనలను మోయొచ్చు. ఒక తల్లి తన బిడ్డను ఎలాగ ఎత్తుకుని భుజముల మీద మోసుకుంటూ వస్తూ ఉన్నదో, తన రొమ్మున చేర్చుకుని మరి కౌగలించుకుని ఏ విధముగా ఒక తన బిడ్డను నడిపిస్తూ ఉన్నదో, అలాగే చంకను ఎత్తుకొనుచు ఆ బిడ్డను ఆదరిస్తూ ఏ విధముగా వస్తూ ఉన్నదో, మరి మన దేవుడు మనలందరినీ కూడా అలా నడిపించుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా అక్షరానుసారముగా మనము గమనించగలుగుతూ ఉన్నాము. అయితే ఆత్మీయానుసారమైనటువంటి విషయములోనికి మనము వచ్చినట్లయితే దేవుని బిడలమైనటువంటి మనలో చాలామంది మరి పాలిచ్చు వాటిని లేకుంటే పసిపిల్లలను నడిపించే విధానం అనేది ఏ స్థాయిలో ఉన్నదో దానిని మనము గమనించాలి. ఈ రోజుల్లో సంఘములో పలు విధములైనటువంటి అభిప్రాయములు అనేవి కనబడుతూ ఉన్నాయి. పలు విధాలుగా సంఘములో పలు కార్యములు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కాపరికి ఉండవలసినటువంటి లక్షణములు అనేవి తక్కువైపోతూ ఉన్నప్పుడు సంఘములో భేదములనేవి కనబడుతూ ఉన్నాయి. సంఘాలలో భయంకరమైనటువంటి కార్యములు జరుగుతూ ఉన్నాయి. కానీ దేవుని బిడలమైనటువంటి మనలో ఎంతమంది దేవుడు మనలను ఆ కాపాడుచు ఉన్నాడో దానిని గురించి మనము గమనించాలి. ఎందుకంటే మరి అలనాడు ఇశ్రాయేలీయులను ఏ విధముగా నడిపిస్తూ వచ్చాడో, నీ రాకపోకలయందు నేను నీకు తోడుగా ఉండి నేను నిన్ను కాపాడుదునని చెప్పుచూ ఉన్నాడు. అదే సమయములో ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, దేవుడు మనలను మోయుచు ఉన్న అనుభవములోనికి మనం వస్తూ ఉన్నాము. కనుక మనము భారములు అనేవి, మన భారములు ఏవైతే ఉన్నావో వాటిని మరి దేవుని మీద మనము మోపినప్పుడు, అనగా మన భారములు యావత్తు కూడా మనకు కలిగిన ప్రతిదీ కూడా దేవుని మీద మోపినప్పుడు ఆయన మన భారములన్నిటిని కూడా తీర్చగలడు. కనుక ఈ రోజుల్లో దేవుని దాసులైనటువంటి వారు, మరి అపోస్తులైన పౌలు కొరింథీ పత్రికలో ఒక మాట చెప్పుచూ ఉన్నాడు. మీకు ఒకవేళ పదివేల మంది ఉపదేశకులు ఉపదేశకులు ఉన్నప్పటికీ తండ్రులు లేరు అనే విధములో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో దేవుని బిడలమైనటువంటి మనలో మరి దేవుని కాపరులుగా బ్రతుకుతున్నటువంటి మనము కాపరికి ఉండవలసినటువంటి లక్షణం ఏమిటంటే గొర్రెలను మోయుట అనే ఆ లక్షణములో మనము కొనసాగించుచూ ఉండాలి. నా ప్రియ దేవుని బిడలారా, మరి ఉపదేశకులు పదివేల మంది ఉన్నప్పటికీ తండ్రులు మీకు లేరు అని చెప్పుచూ ఉన్నాడు. మరి కాపరులకు ఉండవలసినటువంటి బాధ్యత తండ్రిలాగా మనము ఉండాలి. ఒక తండ్రి తన బిడలను ఏ విధముగా నడిపించగలుగుతూ ఉన్నాడు? నా ప్రియ దేవుని బిడలారా, మన జీవితాలలో మన ప్రభువు మనకు తండ్రిగా కనబడుచూ ఉన్నాడు. ఆయన మనలను భరిస్తూ ఉన్నాడు. ఆయన మన జీవితాలను కాపాడుతూ ఉన్నాడు. ఈ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో మీలో ఒకవేళ బాధతోనూ కష్టములతోనూ దుఃఖములతోనూ వేదనలతోనూ నన్ను ఎవరు భరించగలరా అనే ఆలోచనతో ఒకవేళ మీరు బ్రతుకుతూ ఉన్నట్లయితే, నా ప్రియ దేవుని జనమా, మరి దేవుని మీద ఆధారపడండి. దేవుడు మిమ్మలను నడిపించువాడై ఉన్నాడు. అంతం వరకు నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయన శాశ్వతమైన దేవుడు, సర్వశక్తిమంతుడగు దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, సర్వభూతలమును సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడై ఉన్నాడు. మరి ఇలాంటి దేవుని మీద మన భారములన్నీ మోపబడినప్పుడు ఆయన మనలను కదల్చనీయ కదల్చబడనీయడు. కనుకనే దావీదు భక్తుడు ఇలాగ చెప్పుచూ ఉన్నాడు, నీ భారములను యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతుడు ఎన్నటికి కదల్చబడునని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక కాపరులకు ఉండవలసినటువంటి మూడవ లక్షణం ఏమిటంటే గొర్రెలను మోయటం, పాలిచ్చు వాటిని పసిపిల్లలను మెల్లగా నడిపించడం. సంఘములో మరి ప్రతి ఒక్కరూ కలిగి ఉంటారు.
అలాంటి వారిని అందరినీ కూడా అర్థం చేసుకుని మరి సంఘాన్ని మనం నడిపించుచు ఉన్నప్పుడు ఆ సంఘము ఆశీర్వదించబడి ప్రభు రాకడకు ఎత్తబడే సంఘముగా మారుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఇంకను అనేక ఆత్మీయ విషయములు ఉన్నవి గనక దానిలో మరొక రెండు విషయములు ఏమిటంటే గొర్రెలను పేరు పెట్టి పిలుచుట, మరొక విషయము గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టుట. ఈ రెండు విషయములను గురించి కూడా మరి దేవుని చిత్తమైతే మరలా మనము దైవ సన్నిధిలో పాలు పొంది ధ్యానించడానికి ప్రభు మనందరికీ కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ సన్నిధిలో పాలు పొంది ప్రభువా, పరిశుద్ధ గ్రంథములో నుండి ఆత్మీయ విషయములను నేర్చుకోవడానికి మీరు మాకు కృప చూపుతున్నందుకు స్తోత్రాలు. మీరు మాతో కూడా మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. కాపరికి ఉండవలసినటువంటి మూడవ లక్షణము గొర్రెలను మోయడం, పసిపిల్లలను పాలిచ్చు వాటిని దేవా మెల్లగా నడిపించాలని చెప్పి వాక్య భాగములో మేము చదువుతూ ఉన్నాము గనుక నేడు సంఘాలలో పలు విధములైనటువంటి అభిప్రాయములతోనూ విభేదములతోనూ ఉన్నటువంటి సంఘాలలో తండ్రి పదివేల మంది ఉపదేశకులు ఉన్నప్పటికీ తండ్రులు లేని వారుగా మారుతూ ఉన్నారు. ప్రభువా, మేము తండ్రుల వలె కనబడుటకు కృప చూపండి. ఒక కుటుంబాన్ని నడిపించడానికి యజమానుడు ఎంత ప్రయాసపడుతూ ఉన్నాడో అలాగే సంఘమును నడిపించడానికి కాపరికి ఉండవలసిన లక్షణములు లేకుంటే దా ఆ బాధ్యతలు తండ్రి మాకు దయచేయండి. మేము మీ గొర్రెలమై ఉన్నాం, మీరు మమ్మలను మేపుచున్నటువంటి కాపరి కాపరి అయి ఉన్నారు ప్రభువా. తండ్రి, మీరు మమ్మలను భరిస్తూ మమ్మలను అంతం వరకు నడిపించుచు ఒక సర్వశక్తిమంతుడగు దేవుని మేము కలిగి ఉన్నామని విశ్వాసం మాకు దయచేసినందుకు స్తోత్రాలు. తండ్రి, రాబోయే దినాలలో ఇంకను ఆత్మీయముగా మేము బలపరచబడడానికి దేవా అనేక ఆత్మీయ విషయములను పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాకు బోధించగలరని, సర్వసత్యములోనికి మమ్మల్ని అందరినీ కూడా నడిపించగలరని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ జీవితములో మరి ఆత్మీయ వర్తమానములను వింటూ ఆత్మీయ పురుషుడు బలపరచబడుతూ మనమందరము కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యాకాశములో బయలుపడును కనుక ఆయనను ఎదుర్కోవడానికి సిద్ధపడుదుముగాక. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.